ముహూర్త బలం. ఈరోజు దీపారాధన. ఇవాళ దీపారాధన చేసిన వారికి రోగ బాధలు విముక్తవుతాయి. అంటే రోగాలు ఎలా వస్తాయంటే జాతక దోషాల వల్ల, గత జన్మ పాపం వల్ల, పితృ రుణ శాపాల వల్ల కూడా వస్తాయి. అంటే తండ్రి చేసిన పాపాలు పిల్లలకు రోగాల రూపేణ తాకుతాయి. లేదు మనం గత జన్మలో చేసుకున్న పాపాలు కర్మ అనుభవిస్తూ ఉంటాం. లేదు జాతక దోషాలు. వీటికి ఈరోజు దీపారాధన చేసుకోవడం ద్వారా అటువంటి దోషాలన్నీ నివారణై రోగ బాధలు విముక్తవుతాయి. ఇవాళ దీపారాధన ఉదయం పదకొండు లోపే చేసేయాలి. మఖా నక్షత్రము వెళ్ళిపోయి పుబ్బా నక్షత్రం ప్రారంభంలో మొదటి పాదంలో ఉన్నప్పుడే దీపారాధన అయిపోవాలంటే పదకొండు లోపు చేయాలి. మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇవాళ మీ పూజా మందిరంలో ఈ దీపం వెలిగిస్తే సంపూర్ణ ఆరోగ్య యోగము పిల్లలకు మీకు లభిస్తుంది. ఎందుచేత అంటే ఇవాళ శుక్ర నక్షత్ర ప్రథమ పాదంలో లేదా కేతు నక్షత్రము యొక్క చతుర్థ పాదంలో మనం దీపం వెలిగిస్తాం కాబట్టి సర్వరోగ బాధలు విముక్తవుతాయి. ఈ పరిహారం చేసుకోండి, సంపూర్ణ ఆరోగ్య యోగాన్ని పొందండి. దత్తార్పణమస్తు.